Praise the Lord. ప్రార్థన ప్రార్థన అంటే దేవునితో మనం మాట్లాడడాన్ని ప్రార్థన అంటాం. ప్రార్థన మన పరిస్థితుల్ని మారుస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనంలో సెలవిస్తూ ఉన్నారు ప్రభు. ఏమనంటే ప్రార్థన యందు నిలకడ కలిగి ఉండాలని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రార్థనలో నిలకడగా ఉండడం అనంటే ప్రతి దినము దేవునితో సహవాసం చేయడము, ఆ, నిలకడగా ఉండడం. యేసుక్రీస్తు ప్రభు వారు మహిమలోకాన్ని విడిచి మానవలోకానికి వచ్చినప్పుడు ఆయన ప్రార్థన చేయాల్సిన అవసరత లేదండి. కానీ అయినప్పటికీ కూడా ప్రతిరోజు ఆయన ప్రార్థన చేస్తూ ఉండేవారు. ఆయన సువార్త ప్రారంభం కూడా ప్రార్థనతోటే చేశారు. ప్రార్థన ఆయన జీవితంలో ఒక భాగం. రాత్రంతా ఆయన ప్రార్థన చేసినట్టు బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉందండి. నేను చాలా బిజీ అండి, నాకు అసలు ఖాళీ ఉండదని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభు వారు కాలినడకన సువార్త చేసి, పగలంతా సువార్త చేసి, రోగులను స్వస్థపరిచి, దెయ్యాలను వెళ్ళగొడుతూ అనేక చోట్లకి కాలినడకన వెళ్తూ అంత బిజీ అయినప్పటికీ కూడా ఆయన ప్రార్థన చేయడం ఒక రాత్రి గడిపాడండి. ఒక రాత్రి కాదు, అనేకమైన రాత్రులు గడిపారు. పగలంతా సువార్త చేసేవారు, రాత్రులు ప్రార్థన చేస్తూ ఉండారు వారు. ఆయన ప్రార్థన చేస్త చేయడానికి కొండకు వెళ్ళినట్టు కనిపిస్తుంది, ప్రార్థన చేయడానికి అరణ్య ప్రదేశానికి వెళ్ళినట్టు కనిపిస్తుంది, ప్రార్థన చేయడానికి గెత్సెమనే తోటకు వెళ్ళినట్టు కూడా కనిపిస్తుంది. ఆయన జీవితంలో కన్నీటి ప్రార్థన చేశాడండి. ఎంతలా అంటే గెత్సెమనే తోటలో ఆయన చెమట రక్త బిందుగా మారేంత వరకు ప్రార్థన చేశాడు, విజ్ఞాపన ప్రార్థన చేశాడు. ఆయన మనకు మాదిరి చూపిస్తున్నాడు. అంతేకాదు, సిలువలో పలికిన ఏడు మాటల్లో కూడా మూడు మాటలు తండ్రితోనే మాట్లాడుతూ ఉన్నారండి. మొదటి మాటతోటే ప్రార్థనతో స్టార్ట్ చేశారు. మొదటి మాట, అలాగే నాలుగో మాటలు కూడా నాలుగో మాట కూడా తండ్రితో మాట్లాడుతూ ఉన్నాడు. లాస్ట్ మాట కూడా ఆయన ప్రాణాన్ని అప్పగించడం కూడా ప్రార్థనతోటే ముగింపు చేశాడండి. కనుక మన జీవితంలో ప్రార్థన విజయాన్ని ఇస్తుంది, ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది, ప్రార్థన నెమ్మదిస్తుంది, ప్రార్థన కృంగిపోయిన వారిని సహితము లేవనెత్తుతుంది, ప్రార్థన సాతాను యొక్క గోడలను సహితం కూలుస్తుంది. అంత శక్తివంతమైనది ప్రార్థన. మన కుటుంబాలు ప్రార్థన చేత కట్టుకున్నట్లయితే మన జీవితంలో గొప్ప కార్యాలు చూస్తాం. ఈ వాక్యం వింటున్న మీలో చాలా మందికి దేవుడు ప్రార్థన తలాంతి ఇచ్చారు, కానీ మీరు ఆ తలాంతిని కప్పెట్టుకునే వారుగా ఉన్నారేమో గమనించాల్సిగా కోరుకుంటూ ఉన్నాం. కనుక మన యొక్క ప్రార్థనా జీవితాన్ని పదును పెట్టేవారుగా, సాన పెట్టేవారుగా, అనేకమైన ఆత్మల కోసం నచి నశించిపోతున్న ఆత్మల కోసం రోధించేవారుగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నారు. కనుక ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.